కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పనికి మాలినటువంటి తీసేసిన లాగా ఆ పది మంది పనికి మాలిన నాయకులను వేసుకుని రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ అని తెలంగాణలో ఆయన పరుగు తీసి ఆయన పేరు మీద పార్టీ పెట్టి ఆ పార్టీని తీసుకెళ్లి మూసీ నది లాంటి కాంగ్రెస్ పార్టీలో కలిపి ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే ఇదంతా కూడా మంచి పద్ధతి కాదు ఆవిడకి పర్సనల్ పర్సనల్గా ఉంటే పర్సనల్గా చూసుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేద్దాము రాజశేఖర రెడ్డి గారి ప్రత్యర్థులు దేబి రాధాకృష్ణ రామోజీరావు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి వీళ్ళందరూ ఎవరు రాజశేఖర రెడ్డి గారిని సర్వనాశనం చేస్తానని చెప్పి తిరిగినాడు పవన్ కళ్యాణ్ రాజశేఖర రెడ్డి గారి పంచి కొడు కొట్టి తరిమి తరిమి కొడతానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ వెళ్ళి వీళ్ళందరితో కలిసి రాజశేఖర రెడ్డి గారి రక్తం పంచుకుని రాజశేఖర రెడ్డి గారి ఆశయాలని నిలబెట్టి ఈ రోజు ఇంకా రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదిహేను ఏళ్ళైనా రాజశేఖర రెడ్డి గారి పేరు రోజు ప్రతివాడు తలుస్తున్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి పేరు నిలబెట్టినటువంటి తనయుడిని నాశనం చేయటానికి వచ్చి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి మాడు పగిలిపోయేటట్టు ఈ రాష్ట్ర ప్రజలు ఈసారి జీరో పర్సెంట్ ఓటింగ్ ఇస్తారు ఇంకోటి చెప్పుద్దు ఆవిడకి ఆవిడ ఏ రోగానికైనా ఒకటే ట్యాబ్లెట్ పోలవరం అవ్వాలన్నా కాంగ్రెస్ అధికారంలో రావాలి ప్రత్యేక హోదా రావాలన్నా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి స్టీల్ ప్లాంట్ అయినా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి ఏ సమస్య తీరాలన్నా కాంగ్రెస్ అధికారంలోకి రావాలని చెప్పి అసలు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా వచ్చే పరిస్థితి ఉందా ఈరోజు రాష్ట్రంలో మోడీ గారికి మూడు వందల యాభై సీట్లు వస్తాయని చెబుతున్నారు నరేంద్ర మోడీకి మూడు వందల యాభై సీట్లు వస్తాయని ప్రతి సర్వేలన్నీ చెబుతున్నారు చెబుతంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వద్దంటే నితీష్ కుమార్ వెళ్ళిపోయాడు మమతా బెనర్జీ వివాదాలు ప్రతి వాళ్ళు ఇండియా కూటమి అని పెట్టారు ఆ కూటమి ఒక్కొక్కటి వెళ్ళిపోతున్నారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏంటి అధికారంలోకి వచ్చే రాహుల్ గాంధీ అక్కడ ఎంపీకి వెళ్తాడు మన యూపీలో ఓడిపోయాడు ఈసారి సోనియా గాంధీ రాహుల్ గాంధీ అసలు ఎంపీలకు పిలిచే పరిస్థితి ఉందా అదో తీసేయటానికి సిద్ధంగా ఉన్న పార్టీని దాని పట్టుకొచ్చి డిస్పోజల్ పార్టీని రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ మొదటి సంతకం పెడతాడంట ఎక్కడ పెడతాడు మొదటి సంతకం ఎక్కడ పెడతాడు ఆ ఎంపీ కూడా వాడు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయ్యే పరిస్థితి ఉందా మనం బతికొండగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడగలమా ఈ దేశంలో అది తీసేసిన పార్టీ ముప్పై రాష్ట్రాలు ఉంటే కనీసం ఇరవై ఐదు రాష్ట్రాలు అసలు ఆ పార్టీనే లేదు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాదు ఎంపీ కూడా అవడు